ఆంధ్ర రాష్ట్ర ప్రజలారా నమస్కారం. నా పేరు సుబ్రహ్మణ్యం గోనుపల్లి. నేను ఒక ఫార్మా కంపెనీలో బిజినెస్ హెడ్గా పనిచేస్తున్నా. నేను ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన వాడిని, నెల్లూరు జిల్లాకు సంబంధించిన వాడిని. గత 5 సంవత్సరాలుగా అంతకు ముందర రాష్ట్రం విడిపోయిన తర్వాత జరుగుతున్నటువంటి రాజకీయాలు, జరుగుతున్నటువంటి అభివృద్ధి, ఇంకా బాగా జరగాల్సినటువంటి క్లోజ్గా అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడు నేను హైదరాబాద్లో ఉద్యోగం చేస్తున్నాను. కానీ కొన్ని సమయాల్లో మన ఆంధ్ర రాజకీయాలు చూస్తూ ఉన్నప్పుడు ఒక చిన్న బాధ ఉండేది. ఒక్కొక్క నాయకుడికి ఒక్కొక్క బిలీఫ్ సిస్టమ్ ఉంటుంది. సో ఎవరిని తప్పుపట్టడము, ఎవరిని ఒప్పుపట్టడము పాయింట్ కన్నా కూడా ఏమి జరుగుంటే రాష్ట్ర ప్రజలకు మంచి జరుగుంటుంది అన్నది ముఖ్యం. ఇప్పుడు జరిగిన 5 సంవత్సరాల్లో ఉన్న నాయకత్వంలో కొన్ని మంచి జరిగి ఉండొచ్చు, ఎన్నో జరగాల్సినటివి జరగకుండా పోయి ఉండొచ్చు కూడా. కానీ మనం ఇప్పుడు ఈరోజు ఒక కొత్త నాయకత్వం ఆంధ్ర ప్రజలు ఎన్నుకోవడం జరిగిందనమాట. ప్రత్యేకించి పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు, కంగ్రాచులేషన్స్. నారా చంద్రబాబు నాయుడు గారికి శుభాకాంక్షలు, కంగ్రాచులేషన్స్. అండ్ బీజేపీ ప్రభుత్వానికి కూడా. ఇప్పుడున్న నాయకత్వంలో ఒక చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు నిస్వార్థంగా రాజకీయం చేసేటటువంటి ఒక గొప్ప వ్యక్తి. నారా చంద్రబాబు నాయుడు గారు అపారమైన అనుభవం, గొప్ప కీర్తి ఉన్నటువంటి ఒక రాజకీయ నాయకుడు. మన ప్రజలు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఏ రాజకీయ నాయకుడు మన రక్త సంబంధికుడు కాదు. రాజకీయ నాయకుల్లో నాయకత్వ లక్షణాలు చూడాలే కానీ మన కులము, మన జాతి, మన ఊరు అన్న విషయం చూడకూడదు. ప్రజలుగా మనం మారేంత వరకు రాజకీయ నాయకుల్లో మార్పు ఎదురు చూడడం అన్నది అంత మంచిది కాదు. ఇప్పుడు ఈరోజు వచ్చిన ఫలితాలను బట్టి చూస్తే కనుక, ఓటు వేసే ఏ మనిషి అయినా అధికారాన్ని అణగదొక్కడాన్ని, అహంకారాన్ని అభినందించరు, అంగీకరించరు. మీరు మన రాష్ట్రంలో వచ్చిన ఫలితాలు అయితే ఏంటి, మన పక్క తెలుగు సోదరుల రాష్ట్రంలో వచ్చిన ఫలితాలు అయితే ఏంటి, మన దేశంలో వచ్చిన రాజకీయ ఫలితాలు ఏంటి, వేటిని గమనించినా సరే అధికారాన్ని అణగదొక్కడాన్ని, అహంభావాన్ని, అణచవేత ధోరణిని ఓటు వేసిన ఏ మనిషి అంగీకరించడు. ఇది గుర్తుపెట్టుకోవాలా. రాజకీయ నాయకులకు కూడా ఈ ఫలితం ఒక గొప్ప కనువిప్పు కావాలా. రాజకీయ నాయకుడు అనేటటువంటి వాడు నాయకత్వ లక్షణాలు కలిగి ఎలా ఉండాలంటే సేవ చేసే ధోరణిలో ఉండాలే కానీ అణగదొక్కే ధోరణిలో ఉండకూడదు. ఒక్కసారి ఓటేస్తే 5 సంవత్సరాలు నన్ను ఏం చేయగలరు, ఏం చేయలేరు అనేసి అహంభావంతో ఓటులు వేసిన జనాల్ని అణగదొక్కడానికో అణచివేయడానికో ప్రయత్నిస్తే వాళ్ళకి మనుగడ ఉండదు.
సో రాజకీయ నాయకుడికి ఫస్ట్ ఉండాల్సింది ఏంటంటే సేవ చేసే గుణం, సంకల్పం, డిటర్మినేషన్, ఇది ఉండాలి. ఈ సమయంలో ఒక చిన్న విషయం మన ప్రజల కోసం చెప్పాలనుకుంటున్నా. ఎప్పుడన్నా ఎక్కడికన్నా బయట వెళ్ళినప్పుడు మీరు ఎక్కడోళ్ళంటే ఆంధ్ర రాష్ట్రం అంటే కొంచెం నవ్వుతూ చూసేవాళ్ళు. అంటే మన రాజకీయ పరిస్థితుల వల్ల మనకు ఉన్న విలువ తగ్గిపోవడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తే ఎవరైనా ఉద్యోగం చేయాలి అంటే ఒకటి చెన్నైకి వెళ్ళాలి, లేదా బెంగళూరుకి వెళ్ళాలి, లేదా హైదరాబాద్కి రావాలి. హైదరాబాద్కి రావడం పెద్ద కష్టమైన పని కాదు మన తెలుగు సోదరులు, కానీ మిగతా రెండు రాష్ట్రాలకు వెళ్ళాలి. ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, రాజకీయ నాయకులైనా సరే ప్రజలైనా సరే, సంక్షేమం అనేది అర్హులకి చేరాలి, తప్పులేదు. కేవలం సంక్షేమంతో ఒక రాష్ట్రాన్ని నడపడం అన్నది బహుశా అది మంచి నిర్ణయం కాదు అన్న విషయం ఈరోజు నిరూపించబడింది. ఓటర్లారా, మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఏ రాజకీయ నాయకుడైనా, ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఓటర్ని, ఏ రాజకీయ నాయకుడైనా సరే నాకు రోజు ఉదయం నుంచి సాయంకాలం దాకా నెల మొత్తం సంవత్సరం మొత్తం కావాల్సిన అవసరాలు తీర్చలేరు. రాజకీయ నాయకులు ఒక చేయూతని మాత్రమే ఇవ్వాలి. ఇప్పుడు ఒక ఇంటి పెద్ద అనుకోండి, ఇంటి పెద్ద ఏం చేయాలి? పిల్లల్ని చదివించాలి, ఉద్యోగాన్ని పంపించాలి, కొంచెం వాళ్ళకి ఇన్కమ్ జనరేట్ చేయాలి, దాని ద్వారా బతకమని చెప్పాలి. వాళ్ళు ఎదిగేంత వరకు తండ్రి కష్టపడి సంపాదించి పిల్లల్ని పెద్దవాళ్ళు చేసి ఇలా చేయాలి. సో రాజకీయ నాయకులు కూడా ప్రత్యేకించి ఏం చేయాలి అంటే ఒక ఎకో సిస్టమ్ను బిల్డ్ చేయాలి. అంటే ప్రతి రాజకీయ నాయకుడు అన్ని పనులు చేసేస్తారా అంటే చెప్పలేము. కానీ చంద్రుడి మీద కాలు మోపుతున్న ఈ రోజుల్లో కూడా కొందరు నాయకులు నీకు రోడ్లు కావాలా, బువ్వ కావాలా అని అడుగుతూ ఉంటే నా ఆంధ్ర రాష్ట్రం ఎటుపక్క పోతుందా అని ఆలోచించాల్సి వచ్చినప్పుడు నిద్ర పట్టని పరిస్థితి. ఇప్పుడు అందరం కలిసి, పార్టీలకు అతీతంగా మనం అందరం కలిసి ఆంధ్ర రాష్ట్ర పునర్నిర్మాణంలో పాలు పంచుకోకపోతే రాబోయే 20 సంవత్సరాలకి మన ఆంధ్ర రాష్ట్రం అధోగతి పాలవుతుంది. మన పిల్లలు కూడా మనలాగా ఏదో ఒక ఊరు ఎతుక్కుంటా పోవాలి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఏమి సంక్షేమం ప్రజలకు వచ్చినా అల్టిమేట్గా ప్రభుత్వాలు మనం కట్టే పన్నుల్లోంచి తీసిస్తుంది. అలాంటి ప్రభుత్వాలు కాకుండా ఒక సంపద సృష్టించి ఒక, అంటే ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, don't feed the person, don't give the fish to eat, please teach them how to fish it. అంటే తినటానికి చేపనివ్వద్దు, చేపని ఎలా పట్టాలో నేర్పించండి అనేసి. సో రాజకీయ నాయకులు కానీ ప్రభుత్వాలు కానీ ఎలా ఉండాలంటే చేయూతనిచ్చి ఒక మనిషి తనంతట తను కాళ్ళ మీద నిలబడుకునే విధంగా సపోర్ట్ చేయాలి. అలా ఉన్నప్పుడే ఆ రాష్ట్రాలు ముందుకు జరగడం జరుగుతుంది. సో ప్రజలు కూడా పార్టీలకు అతీతంగా రీసెంట్ రాజకీయాలు చూస్తుంటే ద్వేషం, ఒకరినొకరు తిట్టుకోవడం, బూతులతో అరుచుకోవడం, మనం ఏం ఎగ్జాంపుల్ సెట్ చేస్తున్నాం ఇప్పుడు వచ్చే జనరేషన్కి? అంటే రాజకీయాలంటే ఇలాగే ఉంటాయా అని చెప్పాలనుకుంటున్నామా? ఒక నాయకుడు మంచిగా మాట్లాడే తత్వం లేనప్పుడు ఆ నాయకత్వం కింద ఉన్నటువంటి జనాలు మంచిగా మాట్లాడతారని ఎలా ఎదురు చూస్తాం? అంటే నేను ఏ పార్టీని ఉద్దేశించి అనట్లేదు. ఇప్పుడు కొత్తగా రాబోయే ప్రభుత్వానికి కూడా, అంటే మనం అందరం చట్టసభల్లోకి వెళ్ళలేము, అలాగని చెప్పేసి మనకు తెలివితేటలు లేకుండా ఉండవు. సో మనం అందరం మనకు తెలిసిన విషయాన్ని ఇలా మీడియా ద్వారా షేర్ చేస్తే బహుశా వాటిలో ఏదైనా ఒకటి రెండు ఉపయోగపడితే మన నాయకులు వాటిల్ని ఫాలో అయ్యి మనకు మంచి చేస్తారని ఒక చిన్న ఆశ. ప్రజల్లో మనలో మార్పు రావాలి. మనలో మార్పు రాకుండా రాజకీయ నాయకులు మారాలని ఎదురు చూడడం కరెక్ట్ కాదు. అహంకారం అనేది ఉండకూడదు. ఫర్ ఎగ్జాంపుల్, రీసెంట్గా చూస్తే సమయం అసందర్భం, సమయం ఏది లేకుండా 151, 151, 151, 151 అని చెప్పేసి ఒక అహంకార ధోరణిలో నాయకులు మాట్లాడడం జరిగింది. ఇప్పుడు వస్తున్న ప్రభుత్వం మళ్ళా 165, 165, 165 అనే సమయం సందర్భం లేకుండా అహంకార ధోరణిలో మాట్లాడకుండా ఉండడం చాలా చాలా అవసరం. కానీ ప్రజలు కూడా మన నాయకుడు ఎవరినైనా ఒకరిని తిట్టితే చప్పట్లు కొట్టడం, తొడలు జరచడం చేయకుండా ఎప్పుడూ ఆంధ్రులు అంటే తెలివైన వాళ్ళు, మంచిగా ఆలోచించగలరు అన్నటువంటి ఒక నమ్మకాన్ని మనం అందరం నిలబెట్టాలి అని ఎదురు చూస్తూ, ఇక మీదట నా రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన రాష్ట్ర భవిష్యత్తు కోసం నాకు తెలిసిన కొన్ని విషయాలు ఈ విధంగా వీడియో రూపంలో షేర్ చేయడం జరుగుతూ ఉంటుంది. మీరు కూడా దీంట్లో ఏ ఒక్క పార్టీని తిడుతున్నట్టు, ఏ ఒక్క పార్టీని పొగుడుతున్నట్టు కాకుండా నేను చెప్పాలనుకున్న అర్థాన్ని గ్రహించి మీ కామెంట్స్ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తే అందరం కలిసి ఆంధ్ర రాష్ట్ర పునర్నిర్మాణంలో పాలు పంచుకోవాలని చెప్పేసి కోరుకుంటూ, మన రాజకీయంలో ఉన్నటువంటి ధోరణిని, ఆలోచన విధానాన్ని మనం ప్రజలందరం కలిసి మన నాయకులకి ఇలా వీడియో రూపంలో సందేశం ఇస్తూ వాళ్ళ ఆలోచనలో కూడా ఒక మార్పు తీసుకురావటానికి మనం అందరం ప్రయత్నించాలని కోరుకుంటూ, ఇందాక మన పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఎవరికి ఎవరు శత్రువు కాదు, ఎవరి మీద ఎవరు కక్ష ధోరణి రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరూ చేయాల్సింది ఏంటంటే రాష్ట్ర భవిష్యత్తుని ఎలా నిర్మించాలి, మన దేశంలో ఆంధ్రప్రదేశ్ అగ్రగామిగా ఎలా నిలబెట్టాలి. ఒక్కసారి ఊహించండి ప్రజలారా, అమరావతి, గుంటూరు, విజయవాడ, ఏలూరు ఇది మొత్తం కలిసి ఒక రాజధాని లాగా ఏర్పడితే ఇండియాలోనే ఎక్కడా లేనటువంటి పెద్ద రాజధాని ఏర్పడేదానికి అవకాశాలు ఉంటాయి. సో ప్రతి ఒక్కరూ నేను చెప్పిన అర్థాన్ని గ్రహించి మీకు తెలిసిన కామెంట్స్ కూడా షేర్ చేస్తూ మనం అందరం కలిసి మన రాష్ట్రాన్ని గొప్పగా నిర్మించుకోవాలా, మన పిల్లల భవిష్యత్తుకి ఒక మంచి బంగారు బాటను వేయాలి, మన రాజకీయ నాయకులకి మనము ఒక మంచి మెసేజ్ ఇవ్వాలని కోరుకుంటూ, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, అదే బీజేపీ ప్రభుత్వం మన రాష్ట్రానికి కావాల్సిన చేయూతనిస్తూ, మన రాష్ట్రానికి కావాల్సిన సపోర్ట్ చేస్తూ అతి తొందరలోనే ఈ 1 సంవత్సరం 2 సంవత్సరాల్లోనే ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు మారాలని కోరుకుంటూ, ఈ మారడంలో ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ పాత్ర పోషించాలని కోరుకుంటూ, ద్వేషించే రాజకీయాలను పక్కన పెట్టి ప్రేమించే రాజకీయాలు చేస్తూ, సేవ చేసే రాజకీయాలు చేస్తూ మన రాష్ట్రాన్ని దేశంలో ప్రపంచంలో అగ్రగామిగా నిలబెట్టడానికి ప్రయత్నించాలని కోరుకుంటూ నమస్కారం.